రిమ్స్ చికిత్స పొందుతున్న గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబును డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరామర్శించారు ఎంపీడీఓను పరామర్శించి వైసీపీ నేతల దాడికి సంబంధించి బాధితుడిని కుటుంబ సభ్యుల వివరాలు అడిగి తెలుసుకున్నారు బాధితుడు ఎంపీడీఓ జవహర్ బాబుకు కుటుంబ సభ్యులకు నేనున్నాను అని ధైర్యంగా ఉండమని పవన్ భరోసా ఇచ్చారు ఎంపీడీ అంటే నథింగ్ బట్ అయినా మండలికి అని స్థాయి వ్యక్తి మండలానికి సంబంధించి మొత్తం ఆయన ఇన్ఛార్జ్ డెవలప్మెంటల్ ఆఫీసర్ అలాంటి వ్యక్తి మీద భూమిని ముందుగా జవహర్ బాబు గారు జవహర్ బాబు గారు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది వైద్య వైద్యం సరైన వైద్య విధానాలు జరుగుతున్నాయి లేదని దాని గురించి మాట్లాడడం అలాగే నేను ఇక్కడికి ఎందుకు ప్రత్యేకించి ఎందుకు రావడానికి ఎందుకు అనుకున్నామంటే ఇది ఒక్కరి మీద జరగలా రాష్ట్ర యంత్రాంగం మీద దాడిగా చూస్తున్నాను దీన్ని వైసీపీ నాయకులకి వైసీపీ నాయకులకి పదకొండు సీట్లు ప్రజలు పరిమితం చేస్తున్నాయి కానీ ఇంకా అహంకారం ఈ అహంకారం తగ్గే వరకు మీరు ఇష్టానికి మాట్లాడిన అహంకారంతో కొట్టుకొని మీరు ఈ పరిస్థితికి వచ్చారు ఇది వ్యక్తి మీదే కాదు గత కాలువీడు మండలం సంబంధించి గతంలో కూడా ఎప్పుడు ఏ స్లోకి నివాళి మీకు తెలియదు అక్కడ జల్లా సుదర్శన్ రెడ్డి గారు అనే వ్యక్తి జల్లా సుదర్శన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఈరోజు బాబు గారి మీద దాడి చేయడం కాదు ఇతనికి దాడి చేయడం అనేది ఇతనికి ఇతనికి దాడి చేయడం అనేది కొత్త కాదు జల్లా సుదర్శన్ రెడ్డి గారు గతంలో కూడా ఈయన ఇదే ఎంపీడీఓలో ఈ ప్రతాప్ గారి మీద దాడి చేశారు శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు అలాగే శ్రీనివాసన్ రెడ్డి గారి మీద దాడి చేశారు ఇది వీళ్ళ రాజ్యాలు అనుకుంటా ఉన్నారు ఇష్టానికి మేము చేసుకోవచ్చు జవహర్ బాబు గారు కూడా చెప్పింది ఏంటంటే తాళాలు అడిగారు అది అమ్మగారికి ఇష్టం అది ఆవిడ మండల పరిషత్తు ఆవిడకి పదవి ఉంది కాబట్టి వాళ్ళ పిల్లలకి ఇవ్వమంటే ఎందుకు ఇవ్వం అని చెప్పి వాళ్ళ మనుషులు దాడి చేసి అమానుషంగా కొట్టారు ఆయనకి హై బీపీ ఉన్న వ్యక్తి హార్ట్ ప్రాబ్లం ఉన్న వ్యక్తి పైగా కూర్చోబెట్టి కుల కులాన్ని దూషించడం దీనికి వీళ్ళ అహంకారానికి కులూ ఏం లేదా ఎవ్వరైనా సరే శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు శేఖర్ నాయక్ గారు కావచ్చు ప్రతాప్ గారు కావచ్చు జవహర్ గారు కావచ్చు ఎవరి మీదైనా సరే వాళ్ళకి ఆధిపత్యానికి అడ్డుకుంటే మటు వీళ్ళకి ఇదే నేను వీళ్ళందరికీ ఇది ఇదే చెప్తున్నాను మీకు ఇది గత ప్రభుత్వంలా కాదు ఇది మేము ఇష్టారాజ్యంగా చేస్తాం కూర్చున్న వ్యక్తులం కాదు మేము సాక్షాత్ నేనే ఉప ముఖ్యమంత్రిగా ఉండి నేను తప్పు చేసిన శిక్ష పడాలి అని చెప్పి అసెంబ్లీలో చెప్పిన వాడిని అలాంటిది మీరు ఇష్టారాజ్యంగా కూర్చొని అధికార విధులు నిర్వహిస్తున్న వాళ్ళ మీద దాడి చేస్తే ఏమాత్రం ఉపేక్షించాం ఎస్పీ గారికి చెప్పాం కలెక్టర్ గారు చెప్పు కలెక్టర్ గారు దృష్టికి తీసుకొచ్చాం కలెక్టర్ గారు కూడా కలెక్టర్ గారు కూడా ఇదే చెప్పారు నిన్న కొట్టగాని వెంటనే ఆయన విజయవాడలో ఉంటే ఆయన దృష్టికి తీసుకొస్తే వెంటనే ఎస్ఐని కానిస్టేబుల్స్ని పంపించిన సమస్య సాగల అదన బలగాలతో సీఐతో వెళ్తే తప్ప పరిస్థితి కంట్రోల్లోకి రాలా ఎలా కొట్టారంటే లోపల గడిపెట్టి మరి ఎవరిని రానివ్వకుండా గడిపెట్టి మరి ఆయన అమానుష్యంగా దాడి చేశారు నువ్వు ఎలా వస్తావు ఇక్కడికి ఎవరు వీళ్ళు చెప్పిన మాటలకి ఒత్తులు కావాలి వీళ్ళకి ఈ రోజున నా దృష్టిలోకి వచ్చింది ఇది మొదటిసారి కాదు గతంలో ప్రతాప్ గారి మీద దాడి చేశారు శేఖర్ నాయక్ గారి శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు శ్రీనివాసల్ రెడ్డి గారి మీద దాడి చేశారు వీళ్ళకి కులం ఎక్కువ తక్కువ లేదు వీళ్ళకి అహంకారం నడి నెత్తి మీదకి వచ్చి కొట్టుకుంటా ఉంది అహంకారం తీస్తాం తోలు తీసి కింద కూర్చోబెడతాం మీకు ఒళ్ళు ఒక్కొక్కళ్ళకి మీకు ఎక్కడెక్కడ ఉన్నో తెలియట్లా మీకు అహంకారాలు పెరిగిపోయినాయి మీకు ఆధిపత్యపు అహంకారంతో అధికారుల మీద దాడి చేస్తే మిమ్మల్ని ఎలా తీసుకెళ్లాలో ఎలాంటి శిక్ష పడాలో మీకు ఖచ్చితంగా చేసి పెడతాం మీకు ఇష్టారాజ్యంగా చేయకండి అహంకారంతో నడి నెత్తి కళ్ళు నెత్తికెక్కాయి మీకు ఈ ప్రభుత్వం చాలా త్రికరణ శుద్ధిగా అందరం కూర్చొని మేము కలిసికట్టుగా ఉన్నాం ఇక్కడ ఇది కూటమి ప్రభుత్వం ఇది వైసీపీ ప్రభుత్వం కాదు ఇది ఇష్టారాజ్యంగా మీరు చేస్తారంటే కామ కూర్చునే ప్రభుత్వం కాదు మీకు ఎలాంటి ఎలా చేస్తే ఎలా నియంత్రిస్తే మీకు కిందకు వస్తారో మేము చేస్తాం మీరు గాల్లో విహరిస్తూ ఉన్నారు పదకొండు సీట్లు వచ్చినా ఇంకా గాల్లో విహరిస్తున్నారు మొత్తం మీకు ఎలా కిందకి దించాలో మాకు బాగా తెలుసు చేసి చూపిస్తాం ఇదే కాదు ఈ సందర్భంగా ఏ నాయకులకైనా సరే అధికారుల మీద దాడి చేసినా అధికారులు విధులు నిర్వహిస్తుంటే అడ్డుకున్నా చాలా కఠినమైన చర్యలు ఉంటాయి ఈ రోజు నేను వచ్చి ఇక్కడ ఎందుకు వచ్చాను జవహర్ బాబు గారి దగ్గరికి అంటే ఆయన ఒక ఎస్సీ ఎస్టీ కులానికి సంబంధించిన వ్యక్తాను వీటి గురించి